Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 16వ తేదీ 1వ నెల 24వ 25వ సంవత్సరంలో మనం ప్రవేశపెట్టబడ్డాం. ఆ దేవదేవుడు కృప వలన ఇది ఈ లోకంలో జీవించడానికి ఆ ప్రభు మనకు అనుమతి మంజూరు చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి ఈ సంవత్సరం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని, ఆత్మదేవుడు సవివరంగా బైబిల్ స్టడీలోను కొన్ని ఆత్మీయ సత్యాలతో కూడిన సందేశం అందిన ఆహారంలోనూ మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియులారా, సొలొమోను రచించిన పరమగీతము 1వ అధ్యాయము 1వ వచనంలో. కాబట్టి సొలొమోను గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. సొలొమోను జీవితంలో ఆయన ఏ విధంగా రాజు అయినాడు, ఏ విధంగా తన పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు, ఏ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, ఏ విధంగా ప్రభు కృపను పోగొట్టుకున్నాడు, ఇత్యాది విషయాలన్నీ కూడా మనము రాబో దినాల్లో ధ్యానం చేసుకుంటాం. ప్రియులారా, ఈ దినము నిన్నటి దినము గిబియోన్లో ఒక ఎత్తైన స్థలంలో 1000 దహన బలులను సొలొమోను దేవునికి అర్పించినప్పుడు ఆ దేవదేవుడు స్వప్నమందు రాత్రివేళ సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దానిని అడుగుమని దేవుడు అతనితో చెప్పగా లేక సెలవీయగా, నీకేది ఇష్టమో అడుగు, నేను నీకేమి ఇవ్వాలి, what you want from me, నా నుంచి నీకేం కావాలా? మనము ఎత్తైన అనుభవం, దేవుడు ప్రత్యక్షమై కళ్ళ ద్వారా కానీ, వాక్యము ద్వారా కానీ, ప్రవచనముల ద్వారా కానీ ఇత్యాది ప్రక్రియల ద్వారా ప్రభువు నీతో మాట్లాడాలి అంటే ఎతైన అనుభవంలో, ఆత్మీయ అనుభవంలో ఉండి మనము దేవుని ప్రార్థించినప్పుడు ఇక్కడ బలులు అర్పించాడు, 1000 దహన బలులు. మనము స్తుతి బలి, స్తోత్ర బలి, కృతజ్ఞతా బలి, ప్రార్థనా బలి, విజ్ఞాపనా బలి, ఈ బలులు అర్పిస్తూ మనము దేవుని యొక్క సన్నిధిలో వేచి ఉంటే ఆయన తప్పనిసరిగా మనతో మాట్లాడతాడు అని చెప్పడం జరిగింది. ప్రియుల, తరువాత దానికి సమాధానంగా ఇక్కడ సొలొమోన్ ఏం కోరుకుంటాడో మనం విందాం. అదే 1వ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం. సొలొమోను ఈలాగు మనవి చేసెను, నీ దాసుడను నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమును అగుపరిచి ఈ దినమున ఉన్నట్లుగా అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపియున్నావు. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనాంగం మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. ఏమండి, ఎంత గొప్ప విన్నపాన్ని దేవుని సన్నిధిలో దేవుని దగ్గర సల్మాన్ గారు వినిపించారు చూడండి. వివేకము గల హృదయము, మంచి చెడులను వివరించే వివేకము గల హృదయము. ఒక రాజుకు కావలసింది వివేకం. ఒక యజమానుడికి కావలసింది వివేకం. చాలాసార్లు ఏది మంచి ఏది చెడు తెలియక గొప్ప గొప్ప జ్ఞానవంతులైన వాళ్ళు కూడా పొరబడుతూ ఉంటారు. నిజంగా ఆయన చేసే మనవి చూడండి, నా తండ్రి మీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన ప్రవర్తన గలవాడై నడుచుకున్నాడయ్యా. ఆహా, తన తండ్రి గురించి ఎంత గొప్ప సాక్ష్యం చెబుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ తండ్రి గురించి నువ్వు ఈ విధంగా సాక్ష్యం చెప్పగలవా? ప్రియ తండ్రులారా, నీ కుమారుడు, నీ కుమారులు, నీ కుమార్తెలు నీ గురించి దేవుని దగ్గర చెప్తున్నాడు ఇక్కడ, మనుషుల దగ్గర కూడా కాదు. అంటే మనుషుల దగ్గర మంచిగా ప్రవర్తించే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ అసలు హృదయం దేవుని దగ్గర యథార్థమైందా కాదా అని చెప్పడం చాలా కష్టం. మరి ఇక్కడ దేవునితోనే చెప్తున్నాడు, యథార్థమైన ప్రవర్తన కలిగిన తండ్రి జీవించాడు. నీ బిడ్డలు నీ గురించి ఆ సాక్ష్యం ఇవ్వగలరా? ప్రియ తండ్రి, ప్రియ తల్లి, నా తల్లి యథార్థమైన హృదయంతో నీ దగ్గర ప్రవర్తించింది ప్రభువా అని నీ కుమార్తెలు నీ కుమారులు నీ గురించి సాక్ష్యం ఇవ్వగలరా? నా తండ్రి యథార్థవంతుడుగా నీ యందు భయభక్తులు కలిగి జీవించాడు దేవా అని నీ బిడ్డలు నీ కుమారులు సాక్ష్యం ఇవ్వగలరా? ఏరే వాళ్ళు అవసరం లేదండి. అసలు నీ క్యారెక్టర్ ఏందో ఇంట్లో వాళ్ళకి తెలుసద్దు ముందు.
బయటకు వస్తే వ్యవహరించే తీరు వేరు, చాలామంది గృహంలో ఉంటే వ్యవహరించే తీరు వేరు. అసలు నిజమైన కలరు అంటే క్యారెక్టర్ కలర్లేండి. గృహంలో ఉండే భార్యకు తెలుస్తుంది భర్త వ్యవహారం, భార్య వ్యవహారం భర్తకు తెలుస్తుంది. బిడ్డలు కనిపెడుతూ ఉంటారు. చాలామంది అమాయకులైన తల్లిదండ్రులు అసలు ఈ బిడ్డలు చెడిపోవడానికి కారకులైన వాళ్ళు కూడా తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. బిడ్డలు ప్రతిదీ క్షుణ్ణంగా అవగాహన చేసుకుంటుంటారు. ప్రతి విషయాన్ని బిడ్డలు చూస్తూ ఉంటారు. కాబట్టి బహుభయంతో భక్తితో తల్లిదండ్రులమైన మనము మన బిడ్డల దగ్గర ప్రవర్తించాలి. నీ ప్రవర్తన ఎఫెక్టివ్, నీ మాటల తీరు నీ బిడ్డల పైన పడుతుంది. జ్ఞానవంతురాలైన స్త్రీ తన ఇల్లు కట్టుకును అంటే ఇదే అర్థం. ఇల్లు కట్టుకోవడం అంటే ఆ స్త్రీ బిల్డింగ్లు కట్టేస్తుందని కాదు. ఇల్లు అంటే ఇక్కడ కుటుంబం కట్టబడడం. కుటుంబాన్ని కట్టడం అంత ఈజీ కాదు ప్రియులారా. ఎవరికి ఏం కావాలో సమస్తాన్ని సర్దుబాటు చేయాలి తల్లి. 31వ సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో చూడండి. ఆ తల్లి తన కుటుంబానికి కావలసిన ప్రతిదీ చేసి పెడుతుంది. ఆమె జ్ఞానవంతురాలు. అది ఇల్లు కట్టడం అంటే. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మన బిడ్డలు మన గురించి సల్మన్ లాగా సాక్ష్యం చెప్పాలి. మనం ఆ విధంగా దావీదయ్య వలె ప్రవర్తించాలి ప్రభు సన్నిధిలో. ఈ లోకంలో ఆ విధంగా ప్రవర్తించాలి. నీ సాక్ష్యం నీ ఇంట్లో బాగుంటే బయట 100 రెట్లు బాగుంటుంది. నువ్వు గృహంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తావో అది బయట చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. చాలామంది ఇంట్లో బుద్ధిమంతులు, బయటికి వెళ్తే అబుద్ధిమంతులు, బుద్ధి తప్పిపోతారు.
అది ఏదో అది కొంతమంది యవన బిడ్డలు చేస్తారులేండి, అది వేరు. కానీ ఒక యజమానులుగా, ఒక యజమానురాలుగా మన ప్రవర్తనంతయు జాగ్రత్తగా మన కుటుంబంలో దేవుని ఎదుట నీతిమత్వంగాను భయభక్తులతోనూ ప్రార్థనా జీవితంతోనూ నీ కుటుంబం కట్టబడాల. ప్రియ దేవుని బిడ్డలారా, సల్మాన్ చేసే ప్రార్థన, నా తండ్రి సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించాను. ఎంత గొప్ప మాట! ప్రియ తండ్రి, తల్లి, నువ్వు సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన ప్రవర్తన కలిగి ప్రవర్తిస్తూ ఉన్నావా? ఆ విధంగా సాక్ష్యం పొందగలవా నీ తండ్రి, నీ యొక్క కుమారులు కుమార్తెల దగ్గర, నీ భర్త దగ్గర, నీ భార్య దగ్గర, నీ సహోదరుల దగ్గర, నీ రక్త సంబంధికుల దగ్గర? ఆ సాక్ష్యం పొందితే చాలు, ఇక అంతకంటే ఏం అవసరం లేదు. ఒకసారి మనల్ని మనం ప్రభు దగ్గర పరిశీలన చేసుకొని నీతియు సత్యమును అనుసరించి దేవుని యందు భయభక్తులు గలవారమై జీవించుదుము గాక. రేపటి దినము మరలా దీన్ని కంటిన్యూషన్ చేసుకుందాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. పిల్లల, రాత్రికాల సమయంలో బైబిల్ స్టడీ జరిగింది. అది కూడా ఒక 30 మినిట్స్ మెసేజ్ పరమగీత ప్రసంగ వాహినిలో అప్లోడ్ చేశాను. చదవండి, అది కూడా వినండి. కొంచెం చర్చిలో సవివరంగా వచనాధారంగా ప్రభు మాట్లాడతాడు. దాన్ని వింటూ అందిన ఆహారాన్ని వింటూ ఉంటే అదేవదేవుడు అనేక నిగూఢమైన సత్యాలను నీతో మాట్లాడునుగాక. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.